హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం చేపల ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకుందాం. చాలా and simple and within 5 to 10 మినిట్స్లో మనకు ఫ్రై అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఫస్ట్ ఇలా చేపల ముక్కల్ని నీట్గా వాష్ చేసేసుకోవాలి. మాకేంటంటే ఇక్కడ చెరువులో చేపలు దొరుకుతాయండి. మాదైతే యాక్చువల్లీ చిత్తూరు డిస్టిక్ అనమాట. కళ్యాణ్ డ్యామ్ నుంచి చేపలు పట్టుకొని వచ్చి అమ్మే వాళ్ళు వస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటాయి అసలు. నేను ఇంకా అందుకని చెప్పేసి నేను వచ్చాయి అందుకని తీసుకున్నాను. ఇప్పుడు అందులో ఫిష్ కర్రీ మసాలా, ఫ్రై మసాలా ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసేసుకొని కొంచెం కార్న్ఫ్లోరు, అలాగే కొంచెం బియ్యం పిండి, సాల్టు, అలాగే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఈ పిండి మొత్తం దానికి పట్టాలి కదా, అందుకని చెప్పేసి ఆయిల్ అనేది యాడ్ చేసుకొని వాటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకొని తర్వాత డీప్ ఫ్రైకి ప్రిపేర్ చేసుకున్నాను నేను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను పెనంలో ఏంటంటే ఇలా డీప్ ఫ్రై చేయట్లేదు, ఇలా దోశ పెన్లో ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా ఆయిల్ బటర్ రెండు యాడ్ చేసుకున్నాను. బటర్ అయితే మంచి టేస్ట్ ఉంటుంది అసలు. ఇప్పుడు ఇలాగా ఒక్కొక్క ముక్కని ఇలా పెట్టేసి ఒక పక్క ఫుల్గా ఫ్రై అయ్యాకే అవతల పక్క తిప్పించుకొని, లేకపోతే ఆ మసాలా మొత్తం విడిపోతుంది. మన టేస్టీ ఫ్రై అనేది రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.